అనుకున్నా 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఒక్క ఎమ్మెల్యే కాకపోతే ఎందుకు భయం మీకు? నాయకుల మీద మొన్న ఈ మధ్యన పంచాయతీ ఎన్నికల్లో అక్రమైన కేసులు పెట్టి, మొన్న కూడా ఒక అక్రమైన కేసులు పెట్టి వేధిస్తా ఉంటే నాయుడుపేట ఈ సెంటర్ నుంచే చెప్తా ఉన్నా, నాయుడుపేట సెంటర్ నుంచే చెప్తా ఉన్నా వైసీపీ నాయకులకి pawan kalyan భయపడే వ్యక్తి కాదు. మీరు జిల్లాలో నివర్ తుఫాన్ వల్ల ఇంత నష్టపోయారు, కావలి దగ్గర నుంచి ప్రతి చోట ఎంత ఇబ్బందులు ఉన్నారు, రైతాంగం ఎంత బాధపడతా ఉన్నారంటే నాకు అనిపించింది, కరోనా సమయంలో కూడా వ్యాక్సిన్ రానప్పటికీ చాలా మంది నన్ను వద్దు వెళ్ళొద్దన్నా కానీ ఎందుకు ముందుకు వచ్చానంటే కష్టాల్లో కాబట్టి ఇంకెప్పుడు రావాలి బయటికి, అందుకని ముందుకు వచ్చాను. అందరినీ కష్టాల్లో ఉన్నప్పుడు పిల్లలతో ఇప్పుడు ఇంట్లో కూర్చొని ప్రయోజనం ఏంటి? అన్నం పెట్టే రైతు నష్టపోతున్నప్పుడు అన్నం పెట్టే రైతు మేము దానికి సిద్ధం. రోడ్ల మీద రమ్మంటారా? నేను వస్తాను రోడ్ల మీద. రాష్ట్రం బాగుండాలని వచ్చాం, రైతు బాగుండాలని వచ్చాం, ఆడపడుచులు బాగుండాలి, భావితరాల యువతకి, ఇక్కడున్న యువతకి అందరూ కూడా 25 కేజీలు బియ్యం ఇచ్చేసి మీ భవిష్యత్తు అంటారు. కాదు, మేము 25 సంవత్సరాల భవిష్యత్తు మీకు ఏం ఉండాలో దానికోసం వచ్చాం. మేము మర్యాదగా ఉంటే మేము మర్యాదగా ఉంటాం, మీరు సంస్కారవంతంగా మాట్లాడితే మేము సంస్కారంగా మాట్లాడతాం. మీరు స్థాయి దాటి మా మీద మీరు మాటలు కానీ దాడి జరిగితే మీరు pawan kalyan అనేవాడు భయపడే వ్యక్తి కాదు, చిన్న వ్యక్తిని కాదు, దెబ్బ పడే కొద్దీ పదునకి ఇంకా బలం తెచ్చుకునే వ్యక్తి. భవిష్యత్తు కూడా అలాగే ప్రతి నష్టపోయిన ఈ నివర్ తుఫాను నష్టపోయిన ప్రతి రైతుకి 35,000 రూపాయలు ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రైతులు చెప్పిన దీన్ని బట్టి. అలాగే భవిష్యత్తులో వ్యవసాయం లాభసాటిగా ఉండాలి, కేవలం గిట్టుబాటు ధర కాదు లాభసాటిగా ఉండాలి అని చెప్పే ఆలోచన విధానంతో జై కిసాన్ అనే ఒక బలమైన ముఖ్యమైన కార్యక్రమాన్ని janasena party ద్వారా తీసుకుపోతాం.